గద్దర్ జయంతిని పురస్కరించుకుని జిల్లా అంబేద్కర్ సంఘం నాయకులు మాజీ సర్పంచ్ పాషం కుమార్, జిల్లా అంబేద్కర్ సంఘంలో అధ్యక్షులు కిష్టయ్య ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండల కేంద్రంలో జిల్లా అంబేద్కర్ సంఘం నాయకులు పాషం కుమార్, మండల అంబేద్కర్ సంఘం అధ్యక్షులు కిష్టయ్య తోటి నాయకులతో కలిసి అంబేద్కర్ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ క్రమంలో వారు మాట్లాడుతూ యుద్ధ నౌక గద్దర్ బడుగు బలహీన దళిత గిరిజన వర్గాల ఆశాజ్యోతి అని గుర్తు చేశారు. ఆయన ఆశయ సాధనలో ఆయన అడుగు జాడల్లో నడవాలని వారన్నారు. నిరంతరం ప్రజల గురించి శ్రమించే పోరాట యోధుడు మహనీయుడు గద్దరని, ఆయనకు పద్మశ్రీ అవార్డు ఇవ్వకపోవటం శోచనీయమని, ఎందరో ఎందరో పోరాట యోధుల సరసన నిలిచిన గద్దర్కు ఎందుకు పద్మశ్రీ అవార్డు ఇవ్వలేదని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. ఇప్పటికైనా గద్దర్కు పద్మశ్రీ అవార్డు ఇచ్చి వారి కుటుంబాన్ని ఆదుకోవాలని, ఎన్నో త్యాగాలకు గురై గుండెల్లో తుపాకీ తూటాను సైతం దాచుకుని ఎందరో స్వాతంత్ర సమరయోధులకు దీటుగా నిలబడి పోరాట రూపంలో, పాటల రూపంలో ఆయన కృషి చేశాడని, ఆయన పద్మశ్రీ అవార్డుకు అర్హుడని, ఆయనకు పద్మశ్రీ అవార్డు ప్రకటించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘం నాయకులు కొత్తపేట నర్సయ్య, దాసరి శంకర్, కొత్తపేట నర్సయ్య, కాశీరాం, సాయిలు తదితరులు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి నర్సన్న, మండలం ఇందల్వాయి, జిల్లా నిజామాబాద్.
జోహార్ గద్దరన్న! తమ్ముడు, ఒక 5 నిమిషాలు. కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం గద్దరన్న ఆశయాలను, కొనసాగిద్దాం గద్దరన్న ఆశయాలను. జోహార్ జోహార్ గద్దరన్నకు, జోహార్ కామ్రేడ్ గద్దరన్న.
వర్ధిల్లాలి. జై భీమ్! జోహార్ కామ్రేడ్ గద్దరన్న! జోహార్ కామ్రేడ్ గద్దరన్న! జై భీమ్! దళితుల ఐక్యత! దళితుల ఐక్యత! జై భీమ్!
ఈరోజు గద్దరన్న జయంతి సందర్భంగా తన 75 సంవత్సరాల జన్మదినం ఈరోజు జరుపుకుంటున్నాం. తన యావత్ జీవితాన్ని ప్రజలకు అర్పించినటువంటి మన ప్రజానాయకుడు, ప్రజా యుద్ధ నౌక గద్దరన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, తన శరీరంలో తూటాను ఉంచుకొని కూడా తన జీవితాన్ని యావత్తు ప్రజలకే అర్పించాడు కాబట్టి తనకు ఎల్లవేళలా మనమందరం యావత్తు ప్రపంచం ప్రజానికమంతా రుణపడి ఉంటామంటూ ఈరోజు తన జయంతి సందర్భంగా అందరం ఖుషిగా జన్మదిన సందర్భంగాన్ని జరుపుకుంటున్నాం. జై భీమ్!
బడుగు బలహీనత వర్గాల ఉద్యమ నాయకుడు ఈరోజు ఆయన జయంతి సందర్భంగా ఇందల్వాయి మండల కేంద్రంలోని మరి ఆయన జయంతిని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. పీడిత తాడిత ప్రజల కోసం నిరంతరం తన జీవితాన్ని అంకితం చేసిన వ్యక్తి మరి గద్దరన్న. గద్దరన్నకు ఆశయాల కోసం మేమందరం కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా మొన్న పద్మశ్రీ అవార్డు ప్రకటించడంలో మరి గద్దరన్న పేరు లేకపోవడం చాలా బాధాకరం. ఇప్పటికైనా గుర్తించి మరి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా గుర్తించి గద్దరన్నను పద్మశ్రీ అవార్డు ప్రకటించాలని కోరుకుంటూ, మరి ముఖ్యంగా మా పద్మశ్రీ అవార్డును మరి మా మందకృష్ణన్న కూడా ఇవ్వడం చాలా హర్షణీయం. అయినా కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇట్లా పేదల పక్షాన పోరాడుతున్న వ్యక్తులను గుర్తించడంలో మరి ప్రభుత్వాలు కొన్ని విఫలమవుతున్నాయి. ఇప్పటికైనా గద్దరన్నను గుర్తించి మరి ఆయనకు పద్మశ్రీ అవార్డు ప్రకటన చేయాలని మేము ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. గద్దరన్న ఆశయాలు నిరంతరం మేము ప్రజల్లోకి తీసుకెళ్తూ మరి ఆయన ఏ ఏ సమాజం కోసం పోరాటం చేసిండో ఆ సమాజానికి మేము కూడా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆయన ఎక్కడున్నా నిరంతరం ఆ భగవంతుడు ఆయనకు శాంతి కలిగించాలని కోరుకుంటూ జై భీమ్.